Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ టూ బిహెచ్కే ఫ్లాట్ మేము సేల్కు తీసుకొచ్చామండి. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎందుకంటే వీడియోలోనే ప్రతి డీటెయిల్స్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇది మనకు పన్నెండు వందల ఐదు S F T twelve twelve nought five ఎస్ఎఫ్టీలో మనకు East facing సేల్కి వచ్చిందండి. దీని UDS వచ్చేసి ఫార్టీ సిక్స్ పాయింట్ ఎయిట్ అండి. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉందండి. ఇది total five floors అండి. టోటల్ ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. ఇది మనకు ఫోర్కి ఫ్లోర్కి నాలుగు ఫ్లాట్స్ ఉంటాయండి, ఫోర్ ఫ్లాట్స్. ఇది మనకు East facing అండి. ఇది కంప్లీట్గా వుడ్ వర్క్ కంప్లీట్ అయ్యిందండి. ఇది మనకి ఇక్కడ పూజ గది ఇచ్చారు. ఇక్కడ మనకి ఇది కిచెన్ చూస్తున్నారు కదా, ఇదంతా కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయింది. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. ఇదంతా వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా. ఇదంతా ఇక్కడ మనకు డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకి ఇదంతా హాల్ అండి. కొంచెం పెద్ద సైజులో, బిగ్ సైజులో ఉంది. ఫాల్ సీలింగ్ లైటింగ్స్ కంప్లీట్ అయి ఉంది. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. దీని ఏజీ, ప్రాపర్టీ ఏజీ వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది మనకు GHMC Approval అండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ అండి.
బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి, East facing ఫ్లాట్ అండి, నార్త్ ఈస్ట్ అండి. ఇది మనకు Manikonda puppalagudaలో సేల్కి వచ్చిందండి. ఒక బైక్ పార్కింగ్ ఉంది, ఒక కార్ పార్కింగ్ ఉందండి. టోటల్ ఇది మనకు నైన్ ట్వంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు, సెట్ బ్యాక్ వదిలేసి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది ఒక బెడ్రూమ్ అండి, చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూము, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది.
చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ సైట్ విజిట్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ ఎవరు మిస్ చేసుకోకండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Seventy six lakhs negotiable. Thank you for watching.